బీసీల సంక్షేమం టీడీపీతోనే సాధ్యం. చైర్పర్సన్ సుప్రజా మురళి. బలహీన వర్గాల స్వయం ఉపాధి కోసం సబ్సిడీ రుణాలు అందజేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు బుచ్చి మున్సిపల్ చైర్పర్సన్ సుప్రజా మురళి కృతజ్ఞతలు తెలిపారు. నగర పంచాయతీ కార్యాలయంలో బుచ్చిరెడ్డిపాలెం పట్టణ పరిధిలో బీసీ రుణాల కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులను బ్యాంకర్లు ఇంటర్వ్యూలు నిర్వహించిన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ సుప్రజా మురళి మాట్లాడుతూ, బ్యాంకర్ల సహకారంతో బీసీ కార్పొరేషన్ అందిస్తున్న సబ్సిడీ రుణాల కోసం దరఖాస్తు చేసుకున్న అర్హులైన ప్రతి ఒక్కరికి లోన్స్ రావాలని కోరుకుంటున్నానన్నారు. రుణాల కోసం అభ్యర్థులు సబ్మిట్ చేసే ప్రాజెక్టు రిపోర్టుతో బ్యాంకర్లు సంతృప్తి చెందక కొందరికి లోన్స్ రాకపోతే బాధపడొద్దన్నారు. తెలుగుదేశం పాలనలో బీసీలకు బ్యాంకు రుణాలు అందజేయడం అనేది నిరంతరం జరిగే ప్రక్రియ అని, ఈసారి రానివారు మరోసారి ప్రయత్నం చేయాలని సూచించారు. విద్యార్హత సర్టిఫికేట్లు, ప్రారంభించబోయే వ్యాపార తాలూకా సమగ్రమైన ప్రాజెక్టు రిపోర్టుతో పాటు రికవరీ గ్యారంటీ లాంటి సంపూర్ణ సమాచారంతో ప్రయత్నిస్తే బ్యాంకులు తప్పకుండా రుణాలు ఇస్తాయన్నారు. బీసీలకు అండగా నిలుస్తున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఈ సందర్భంగా చైర్పర్సన్ సుప్రజా మురళి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బుచ్చి మున్సిపల్ కమిషనర్ రెడ్డి బాలకృష్ణతో పాటు మెప్మా మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
Okay sir.
అందరూ నమస్కారం. బుచ్చి నగర పంచాయతీకి సంబంధించి ఈరోజు గొప్ప ప్రోగ్రాం ఏర్పాటు చేశాం. బీసీ కులముకు సంబంధించిన వారికి బీసీ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి సబ్సిడీ ద్వారా లోన్లు ఇచ్చేదానికి ఏర్పాటు చేస్తున్నారు. గవర్నమెంట్ వారు ఇచ్చిన ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియపరుస్తున్నాం. బుచ్చిలో ఉన్నటువంటి 361 అప్లికేషన్ ఇప్పుడు రిజిస్టర్డ్ అయి ఉన్నాయి. వాటిలో బ్యాంకు ద్వారా లింకేజ్ ద్వారా బ్యాంకర్స్ని పిలిపించి ఈరోజు ఇంటర్వ్యూలు ఏర్పాటు చేశాము. ఆ ఇంటర్వ్యూలో వాళ్ళు పంపించి అన్ని ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి వాళ్ళ యూనిట్లు, వాళ్ళ సిబిల్ స్కోరు, మిగతా తదితర బ్యాంక్ రూల్స్ ప్రకారం అన్నీ కూడా చెక్ చేసి వెరిఫై చేసి ఫైనల్ రిపోర్టు ఇచ్చిన తర్వాత వాళ్ళకి లోన్ శాంక్షన్ చేస్తామని తెలియపరుస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ఏర్పాటు చేసిన కార్యక్రమం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బీసీ కార్పొరేషన్ రుణాలు ఇంటర్వ్యూ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, పొదుపు మహిళలకు, బ్యాంక్ అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇక్కడ ప్రస్తుతానికి ఇప్పుడు 361 అప్లికేషన్ రావడం జరిగింది. అప్లికేషన్స్ అన్నీ బ్యాంకు వాళ్ళు తీసుకొని వాళ్ళు అక్కడ అన్ని అర్హులై ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళు 1-2 రోజుల్లో వాళ్ళకి రుణాలు ఇవ్వడం జరుగుతుంది. రాని వాళ్ళు ఎవరు కూడా బాధపడద్దు. ఇటువంటి అవకాశాలు వస్తూనే ఉంటే నెక్స్ట్ టైం మళ్ళీ వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి రుణాలు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి బుచ్చి ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.